హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న మాతా పద్మావతి టెక్స్టైల్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
నమస్తే అండి, మన షాప్ పేరు Matha padmavathi textiles. మన షాప్ అడ్రస్ డీటెయిల్స్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్ రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ రోడ్ లో నుంచి వస్తుంటే గుడివాడ వారి వీధి అని ఉంటుందండి. గుడివాడ వారి వీధి కార్నర్ ఒక సైడ్ వచ్చేసి చిన్న గాంధీ గారి బొమ్మ రామ మందిరం ఉంటుంది. ఇంకొక సైడ్ వచ్చేసి సుగంధి వాటర్ షాప్ వస్తుందండి. ఆ లైన్ లో మంది seventh building Vanitha silks complex. ఆ వనితా సిల్క్స్ కాంప్లెక్స్ లోపల లాస్ట్ నుంచి సెకండ్ షాప్ అంది Matha padmavathi textiles. మనం ఇవాల్టి వీడియోలో బేసిక్ రేంజ్ నుంచి హై ఎండ్ వరకు ఈ వీడియో ద్వారా అయితే షేర్ చేయడం జరుగుతుంది. అయితే క్రిస్మస్ కోసం మనము ఏదైనా గిఫ్టింగ్ పర్పస్ కానీ రీసెల్లర్స్ కానీ మంచి మంచి ఐటమ్ మొత్తం మనం ఈ వీడియో ద్వారా అయితే షేర్ చేస్తున్నామండి. మన షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ లెవెన్ నుంచి నైట్ ఎయిట్ థర్టీ దాకా అవైలబుల్ గా ఉంటాము. మన దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ ఉంది. ముందుగా పేమెంట్ చేసిన వాళ్ళకి మాత్రమే ఏదైనా ఐటమ్ ని మనం అందించగలమండి. First first item dola silk sarees అండి. ఇది అంతా మిల్ ప్రింట్ ఐటమ్ వస్తుందండి.
Dola silk
డోలా సిల్క్ ఇదిగోండి మేడం,
dola silk sarees అండి. వీటి మీద ప్రింట్లు మొత్తం
మొత్తం మిల్ ప్రింట్ మేడం. ఇది అంతా మనము last time three seventy five four hundred ranges లో సేల్ చేసిన ఐటమ్ ని ఇవాళ కస్టమర్స్ కోసం మంచి డిస్కౌంట్ ప్రైసెస్ లో అయితే తీసుకురావడం జరిగిందండి. ఇదిగోండి మేడం,
బ్లాక్.
ఇందులో మనకు వచ్చేసి Pochampally concept, next Kalamkari design, bandhani patterns, ఇట్లాగా నెంబర్ ఆఫ్ ఐటమ్ అయితే మన దగ్గర రెడీ స్టాక్ అండి. ఈ డోలా సిల్క్ స్పెషాలిటీ ఏంటంటే మేడం, మనకి ట్రాన్స్పరెన్సీగా ఉండదండి. క్లాత్ వచ్చేసి ట్రాన్స్పరెన్సీగా ఉండదు, చాలా చక్కగా ఉంటుంది ఐటమ్ అంతా.
కలర్స్ కూడా మంచి బ్రైట్ కలర్స్.
అవును మేడం, ఈచ్ డిజైన్ కి వచ్చేసి సిక్స్ టు ఎయిట్ కలర్స్ దాకా అయితే రావడం జరిగిందండి. ఇది ఫస్ట్ ఓపెన్ చేసిన డిజైన్ లో మేడం. ఒక టూ త్రీ శారీస్ కూడా నేనైతే కస్టమర్స్ కోసం ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇది రీసెల్లర్స్ అండ్ పెట్టుబడిదారుల కోసం మనం మెయిన్ గా అయితే తీసుకొచ్చిన ఐటమ్ మేడం. ఇదిగోండి, ఇక్కత్లోనే ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. ఇదిగోండి, మొత్తం మనకి చక్కగా డార్క్ సెట్ అయితే వచ్చింది. ఇది ఫాయిల్ ప్రింట్, మిల్ ప్రింట్ అని చెప్పేంత వరకు కూడా ఎవరికీ తెలీదు. ఇది వచ్చేసి rain drop design madam.
దేనికి దానికి డిజైన్స్ సపరేట్ ఇక.
అండ్ ఇంకొకటి వచ్చేసి ఇందులో ఎయిట్ కలర్స్ వస్తుంది. ఈ సెట్ నేను చూపించట్లేదు, ఇంకో బేల్ రావాలి, సో అందులో ఉంది, కట్ చేయాలి. ఎయిట్ ఎయిట్ కలర్స్ దాకా వస్తుందండి ఇది. మనకి ఏంటి అంటే గ్యాప్ బార్డర్స్ బేస్ లో గ్యాప్ బార్డర్ బేస్ లో మనకి మధ్యలో కలంకారీ డిజైన్ అనేది వచ్చిందండి. ఒకటి టూ త్రీ కలర్స్ నేనైతే కస్టమర్స్ కోసం ఓపెన్ చేసి షేర్ చేస్తానండి. ఇదిగోండి మేడం, ఇది ఓవరాల్ గా వచ్చిన స్టాక్. ఈచ్ డిజైన్ లో మనకి ఎయిట్ కలర్స్ అని చెప్పాను. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ మేడం.
పళ్ళు.
ఇదిగోండి, ఇదంతా శారీ. శారీ విత్ బ్లౌజ్ వచ్చేసి మనకి సిక్స్ మీటర్స్ ప్లస్ అయితే ఉంటుందండి. ఇదిగోండి మేడం, ఇవాళ ఈ ఐటమ్ ని ఇవాళ ఈ ఐటమ్ ని మనం కస్టమర్స్ కి మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే ఇస్తున్నామండి.
బోర్డర్ బాగా హైలైట్ అయింది. ఇది బ్లౌజ్ వస్తుంది.
అవును మేడం, ఇది బ్లౌజ్. మనకి బార్డర్ కలర్ ఏదైతే వచ్చిందో అదే బ్లౌజ్ అయితే వస్తుంది మేడం. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనం ఇస్తున్న ప్రైస్ త్రిబుల్ నైన్ కి ఫోర్ శారీస్ అండి.
Okay, four sarees triple nine.
triple nine కి four sarees and eight sarees and above తీసుకున్న వాళ్ళకి స్పెషల్ ప్రైస్ అయితే ఉంటుందండి. ఆ ఎయిట్ శారీస్ తీసుకునే వాళ్ళు ఎయిదర్ మనకి వచ్చేసి పెట్టుబడిదారులు అవనివ్వండి, రీసెల్లర్స్ అవనివ్వండి, ఇప్పుడు డిస్ట్రిబ్యూషన్ వాళ్ళు అవనివ్వండి, ఎవరైనా సరే మనం క్వాంటిటీ లెక్కన తీసుకునే వాళ్ళకి మనం హోల్సేల్ షాప్ కాబట్టి మనది అదే పర్పస్ లో హోల్సేల్ పర్పస్ లోనే మనం ఇస్తున్నామండి. మీకు ఇది నేను four sarees nine ninety nine లో ఇచ్చాను. అదే మీరు బయట పర్చేస్ చేయాలన్నా పన్నెండు వందల పైన ఉంటుంది. ఇటువంటి మంచి స్పెషల్ ఆఫర్ ని క్రిస్మస్ స్పెషల్ గా మనం కస్టమర్స్ కి అయితే అందజేయడం జరుగుతుందండి. ఇంకొక టూ శారీస్ కూడా నేనైతే కస్టమర్స్ కి ఓపెన్ చేసి చూపిస్తున్నా మేడం. ఇది
ఏవైనా నాలుగు చీరలు తీసుకోండి, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు కేవలం.
అవును మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి శారీ.
ఇవి శారీ పర్పసే కాదండి, కస్టమైజేషన్ కూడా యూజ్ చేసుకోవచ్చు.
అవును మేడం,
ఇప్పుడు క్రిస్మస్ వస్తుంది కాబట్టి చక్కగా చిన్నపిల్లలకి ఫ్రాక్స్ అలా కూడా సెట్ చేయొచ్చు.
ఇది పళ్ళు పార్ట్ అండి. మన దగ్గర ఈ ఐటమ్ బేల్ టు బేల్ కావాలి అన్న కస్టమర్స్ కి అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి. అండ్ ఇక్కత్ కాన్సెప్ట్ లో కూడా ఒక శారీ నేను ఓపెన్ చేసి చూపిస్తాను madam. Rain drop design madam ఇది.
సూపర్ అండి.
ఇది పళ్ళు పార్ట్ అండి.
మొత్తం ఫాయిల్ ప్రింట్ వస్తుంది.
అవును మేడం, మిల్ ప్రింట్ అండి. ఇదిగోండి మేడం, ఇదంతా శారీ, ఇది బ్లౌజ్ అండి. అండ్ it last Pochampally item. ఇది వచ్చేసి పళ్ళు అండి. అండ్ ఇదంతా శారీ అయితే వస్తుంది మేడం.
ఇది బ్లౌజ్ మేడం. మనకు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ తోనే వస్తుందండి. ఇది ఓవరాల్ స్టాక్ మేడం. క్వాంటిటీ ఎవరికి కావాలి అన్న స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మెసేజ్ కానీ కాల్ కానీ చేస్తే మనం వాటి ప్రైస్ డీటెయిల్స్ అయితే కస్టమర్స్ క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. షాప్కి విజిట్ చేస్తే ఇంకా నెంబర్ ఆఫ్ ఐటమ్ కస్టమర్స్ చూసుకోవచ్చు మేడం. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనం పట్టు శారీస్ అయితే చూపించడం జరుగుతుందండి.
ఇప్పుడే వచ్చిందండి స్టాక్ అయితే, కొత్త బేల్ అయితే ఓపెన్ చేస్తున్నారు అనమాట.
క్రిస్మస్ సందర్భంగా మనం కస్టమర్స్ కి అయితే ప్రతి ఒక్కటి మన దగ్గర ఎప్పుడు న్యూ ఐటమే చూపిస్తామండి. కస్టమర్స్ కి కొత్త కొత్తగా చూపిస్తాం ఐటమ్ అంతా.
వీడియోని లైక్ చేయండి అండి, ఈ లోపు సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ ని. రెగ్యులర్ గా వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి అన్నమాట. అండ్ కొరియర్ ఉంది, యూజ్ చేసుకోవచ్చు.
చక్కటి ధర్మవరం పట్టు శారీస్ మేడం.
ధర్మవరం పట్టు.
అవునండి,
ఓకే,
హై ఫినిషింగ్ అయితే వస్తుందండి. క్వాలిటీ అయితే సూపర్ ఉంటుంది. మనకి వైడ్ రేంజ్ ఆఫ్ వెరైటీ మన దగ్గర రెడీగా ఉంది. రీసెలర్స్ ఎవరైనా సరే చక్కగా వచ్చి తీసుకోవచ్చండి. ఐటమ్ సూపర్ అంటే సూపర్ ఉంటుంది మేడం. కస్టమర్స్ కి మంచి ఐటమ్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో మనం ఈ ఐటమ్స్ అయితే తీసుకొచ్చేసామండి. మొత్తం క్లాస్ కాంబినేషన్స్ లో వస్తుంది మేడం ఐటమ్ అంతా మనకి. మొత్తం న్యూ వేరియంట్స్ మనకి మంచి బడ్జెట్ రేంజ్ లో ధర్మవరం పట్టు శారీస్ ని కస్టమర్స్ కి అయితే ప్రొవైడ్ చేసేస్తున్నామండి.
ధర్మవరం పట్టు శారీస్. ఇంకా వీటిల్లోనే మనకి బిగ్ బోర్డర్స్ అండి, half sarees, lehenga sets customization చేపించుకోవచ్చు అనమాట.
ధర్మవరం పట్టు శారీస్
సూపర్ గా ఉంటుంది. ఒక దుపట్టా పేరు చేసుకుంటే సరిపోతుంది అనమాట.
ఐటమ్ అయితే చాలా ఎక్సలెంట్ గా వస్తుందండి మనకి.
మనకి వీడియోలో కలర్స్ అయితే అంతగా తెలియట్లేదు కానీ ఒరిజినల్ గా అయితే బాగున్నాయండి. ధర్మవరం పట్టు శారీస్ ఫ్రెష్ స్టాక్ మన వీడియోలోనే ఓపెన్ చేశారు. సో చూసారు కదా, వన్ బై వన్ క్లారిటీగా చూద్దాం.
మొత్తం న్యూ డిజైన్స్ మేడం. ఐటమ్ అయితే మొత్తం న్యూ డిజైన్స్. ఎంత క్వాంటిటీ కావాలి అన్నా మనం అయితే ప్రొవైడ్ చేస్తాము. బేల్ టు బేల్ స్టాక్ కావాలి అన్నా నేనైతే ప్రొవైడ్ చేస్తున్నానండి కస్టమర్స్ కి. ఇదిగోండి. డిజైన్స్ అయితే మంచి హైలైట్ డిజైన్స్ అండి.
సూపర్ ఉన్నాయండి అసలు.
క్వాలిటీ అయితే చాలా చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. ఈ బడ్జెట్ లో ఇంత మీనా బుట్టీస్ తో మీకైతే ఐటమ్ ఇప్పటిదాకా రాలేదు మేడం. ఇదిగోండి చూడండి, అసలు ఎంత స్మూత్నెస్ వస్తుందో శారీ. ఒక్కొక్క శారీ నేను మీకు ఇట్లా చూపించిన తర్వాత క్రిస్టల్ క్లియర్ గా ప్రతి ఒక్క శారీని నేనైతే ఓపెన్ చేసి చూపించేస్తానండి.
మామూలుగా లేవండి శారీ.
అండ్ చూడండి, ఇది వచ్చేసి మనకి present fusion concept item madam. ఈ ఐటమ్ అంతా మనకి
ధర్మవరం పట్టు.
ధర్మవరం పట్టు శారీస్ అండి. కలర్ చార్ట్ కూడా మనకి చాలా చక్కగా వచ్చింది మేడం. ఇదిగోండి, రెండు సేమ్ మేడం.
సేమా రెండు?
ఎవరన్నా యూనిఫామ్ సెక్షన్ కావాలి అన్నా, ఒకటి రెండు పీసులు కావాలి అన్నా మనం ఈ ఐటమ్ అయితే చాలా చక్కగా ప్రొవైడ్ చేసేయడం జరుగుతుందండి. చెప్పాం కదా, క్వాంటిటీ ద్వారా కూడా మనం ఐటమ్ అయితే కస్టమర్స్ కి ప్రొవైడ్ చేస్తున్నామండి.
వావ్, మంచి మంచి షేడ్స్ ఉన్నాయండి అసలు.
షేడ్స్ కూడా మీకు అన్ని మెయిన్ షేడ్సే వస్తాయండి
చాలా క్లియర్ గా చూపిస్తున్నాము. నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి.
మేడం. మన దగ్గర స్టాక్ అయితే వెంట వెంటనే అయిపోతుంది. రీసెల్లర్స్ కి మనం ప్రొవైడ్ చేస్తాం కాబట్టి వచ్చింది వచ్చినట్టు మీకైతే మనమైతే చూపిస్తున్నాము. డైరెక్ట్ గా బేల్ టు బేల్ స్టాక్ అయితే నేను చూపించేస్తున్నానండి. ఇదిగో మేడం,
వావ్,
డిజైన్స్ అయితే మొత్తం హైలైట్ డిజైన్స్ తోనే వస్తుందండి.
వన్ శారీ కూడా ఓపెన్ చేస్తారండి, సో చూసుకోవచ్చు.
ప్రతి శారీ నేనైతే మీకు క్లియర్ గా ఓపెన్ చేసి చూపిస్తా మేడం. ఇదిగోండి, ఇందులో వచ్చేసి మనకి big border, medium border, small border అన్ని అయితే రావడం జరిగిందండి. ఫినిషింగ్ కూడా మనకి సిల్క్ శారీ ఫినిషింగ్ ఎలా అయితే వస్తుందో అలాగే వస్తుంది. ఈ మాట ఎందుకు చెప్తున్నామంటే కొంతమంది బుట్టలాగా నుంచి ఉంటుందా శారీ అని అడుగుతారు. అట్లా అయితే ఏమీ ఉండదు మేడం, చాలా చక్కగా వస్తుందండి మీకు శారీ కూడా. ఇదిగోండి, మొత్తం మెయిన్ డిజైన్స్ తోనే వస్తుంది మేడం మీకు ఐటమ్ అంతా.
ధర్మవరం పట్టు.
ధర్మవరం పట్టు శారీస్ మేడం. ఇదిగోండి, ఫినిషింగ్ ప్రతి ఒక్క శారీ కూడా మనకి అంతే స్మూత్ ఫినిషింగ్ తో ఇస్తాడండి.
కదండి. ప్రతి ఒక్క శారీ మీకైతే క్రిస్టల్ క్లియర్ గా నేను చూపిస్తున్నాను చూడండి అండి. ఐటమ్ అయితే మీకు చాలా చక్కగా వస్తుంది మేడం.
ఇదైతే ఆరెంజ్ బోర్డర్ వచ్చింది. ధర్మవరం పట్టు శారీస్ అండి. వీటిలోనే మీడియం బోర్డర్, బిగ్ బోర్డర్స్ ఉన్నాయన్నమాట. మీరు చూసుకొని తీసుకోవడమే. కొత్త స్టాక్ ఐటమ్.
మీకు మనం ఇచ్చే బడ్జెట్ లో ఇంత నీట్ గా ఇంత మీనా బుట్టాతో పొర్రపాటును కూడా ఇప్పటిదాకా ఏ శారీ రాలేదండి. మనం ఇస్తున్న price fifteen ninety nine,
Fifteen ninety nine.
పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. నాలుగు చీరలు అంతకన్నా ఎక్కువ తీసుకున్న వాళ్ళకి థర్టీన్ నైన్టీ నైన్ లో ఈ ఐటమ్ ని ప్రొవైడ్ చేస్తున్నాం మేడం. ఇదిగోండి మేడం, కంప్లీట్ గా ఫ్రెష్ ఐటమ్, ఎటువంటి డ్యామేజ్ ఎటువంటి సూక్ష్మ ఏది ఉండదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, కంప్లీట్ గా ఫ్రెష్ ఐటమ్ ని మనమైతే కస్టమర్స్ ముందుకు తీసుకురావడం జరుగుతుందండి. కొత్త కాన్సెప్ట్ తో బార్డర్స్ కూడా మంచిగా చాలా పెద్దగా వస్తుంది మేడం. బిగ్ బార్డర్ కావాలన్న వాళ్ళకి big border, medium border, small border ఇట్లా వస్తుందండి. కొన్ని శారీస్ లో డ్యూయల్ షేడ్స్ వస్తాయి, కొన్ని శారీస్ అయితే సింగిల్స్ అయితే రావడం జరుగుతుందండి. ఇదిగోండి మేడం, ఏ శారీ అయినా సరే మనకి మీనా ఎక్కువ వచ్చింది అనుకోండి, మీనా పుట్టి డిజైన్ ఎక్కువ వస్తే కొంచెం వెయిట్ వస్తుంది. ఇందులో వచ్చేసి శారీ వెయిట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ నుంచి nine hundred grams in between లో అయితే ఉంటుందండి వెయిట్. ఇదిగోండి మేడం,
ఏ శారీ అయినా పదిహేను వందల తొంభై తొమ్మిది.
తొంభై తొమ్మిది. నాలుగు చీరలు అంతకన్నా ఎక్కువ తీసుకున్న వాళ్ళకి ఇస్తున్న ప్రైస్ పదమూడు వందల తొంభై తొమ్మిది. ఈ శారీ చూడండి, ఇది ప్యూర్ కాన్సెప్ట్ the. మనకి పాతిక వేలు ముప్పై వేల్లో ఉండే శారీ డిజైన్ ని మనం ఈ బడ్జెట్ లో అయితే తీసుకొచ్చాము. బోర్డర్ కూడా చాలా అంటే చాలా బాగా వస్తుందండి మనకి. ఇదిగోండి మేడం, ఇంత మంచి ఐటమ్ ఇంత తక్కువ ధరలో మీకు ఎక్కడా రాదండి. బయట ఎక్కడ చెక్ చేసుకున్నా పదిహేడు వందల యాభై పద్దెనిమిది వందల యాభై పైనే ఉంటుంది ఈ ఐటమ్. అటువంటి ఐటమ్ ని మనం మంచి ఛాన్స్ రేట్ లో ఇస్తున్నాము, పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి.
Fifteen ninety nine.
Fifteen ninety nine rupees only madam. ఇదిగోండి,
Sarees మాత్రం ఎక్సలెంట్ ఉన్నాయండి, డిజైన్స్ బాగున్నాయి. వీడియోలో కలర్స్ అయితే కొంచెం వ్యారీ అవుతుంది.
కొంచెం అయితే కొంచెం చేంజ్ అవుతుందండి. ఇప్పుడు ఎల్లో అనుకోండి గంధం షేడ్, డార్క్ గ్రీన్ అనుకోండి లైట్ గ్రీన్, అలాగ కొంచెం వేరియేషన్ అయితే ఖచ్చితంగా వస్తుంది మేడం.
ఇదిగోండి,
ఏ శారీ అయినా ఫిఫ్టీన్ నైన్టీ నైన్ అండి.
ఏ శారీ అయినా fifteen ninety
four saris and above తీసుకుంటే thirteen ninety nine.
ninety nine. ఇదిగోండి మేడం, ఇది మీడియం బార్డర్ తో వచ్చేసిన శారీ. దీని పళ్ళు కూడా చూడండి చాలా గ్రాండ్ గా వస్తుంది. నేను శారీస్ అయితే అన్ని కంప్లీట్ గా ఓపెన్ చేయను, వన్ ఆర్ టూ శారీస్ నేను క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తాను మేడం శారీని. ఇది వచ్చేసి మనకి గంధం బేస్ వచ్చింది కదా, yellow base, mustard yellow.
Mustard yellow type లాగా బాగుంది.
ఇదంతా శారీ వస్తుందండి, ఇదంతా పళ్ళు వస్తుంది. అండ్ ఇలా డాటర్స్ తో అయితే పింక్ బ్లౌజ్ అయితే రావడం జరిగిందండి. ఇదిగోండి మేడం. అండ్ ఇంకొక శారీ కూడా నేను చూపిస్తానండి క్లియర్ గా. Peacock sari madam. Madam ఇదంతా శారీ వచ్చింది చూడండి, త్రీ డి ప్రింటింగ్ బేస్ తో వచ్చింది మేడం. ఇది అంతా పళ్ళు, సారీ ఇదంతా శారీ, ఇది పళ్ళు అండి. అండ్ ఇది అయితే వీవింగ్స్ తో వచ్చేసింది చూసారా, ఇది బ్లౌజ్ అయితే వస్తుంది. కస్టమర్ కి ఎంత క్వాంటిటీ కావాలన్నా మనం అయితే ప్రొవైడ్ చేయడానికి రెడీగా. ఒరిజినల్ మహేశ్వరి సిల్క్ అండి. ఒరిజినల్ అని ఎందుకు అంటున్నామంటే ఈ మహేశ్వరి సిల్క్ లో ఫిఫ్టీన్ హండ్రెడ్ దగ్గర నుంచి ఫోర్ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ లో కూడా ఇప్పుడు మహేశ్వరి సిల్క్ అయితే రావడం జరిగింది. ఇది నేను చెప్పేది ఫిఫ్టీన్ హండ్రెడ్ ఐటమ్, మనకి లాట్ లో వచ్చింది ఐటమ్. శారీ విత్ బ్లౌజ్ వచ్చేసి మనకి సిక్స్ థర్టీ కటింగ్, పక్కాగా సిక్స్ థర్టీ కటింగ్ తో అయితే శారీ వస్తుందండి. ఇవాళ ఈ ఐటమ్ ని మనం అయితే కస్టమర్స్ కి మంచి ఆఫర్ రేంజ్ లో ఇస్తున్నాం మేడం. ఇదిగోండి, కంప్లీట్ గా రీసెల్లర్స్ కాన్సెప్ట్ లో నేను ఈ ఐటమ్ ని సెవెన్ నైన్టీ నైన్ లో అందజేస్తున్నానండి.
Seven ninety nine Maheshwari silks
seven ninety nine లో కస్టమర్స్ అయితే అందజేస్తున్నాం. అవును మేడం. మేడం ఇందులో వచ్చేసి మనకి టోటల్ గా త్రీ క్యాటలాగ్స్ వస్తాయి. త్రీ క్యాటలాగ్స్ గాను ఈచ్ క్యాటలాగ్ కి వచ్చేసి మనకి ఈచ్ క్యాటలాగ్ కి ఎయిట్ కలర్స్ అయితే రావడం జరిగిందండి. ఇదంతా మనకి బెంగళూరు ఐటమ్ అయితే వస్తుంది మేడం. బెంగళూరు ఐటమ్ అని క్లియర్ గా ఎందుకు చెప్తున్నామంటే ఈ బెంగళూరు ఐటమ్ ఫినిషింగ్ హెవీ వస్తుంది మేడం. శారీకి ఫినిషింగ్ అయితే బాగా వస్తుంది కంపేర్ టు సూరత్ లో. ఇదిగోండి, నేను ప్రతి ఒక్క శారీ మీకు అయితే క్లియర్ గా చూపిస్తున్నానండి. ఎవరికైనా రీసెల్లర్స్ కి ఇంత క్వాంటిటీ కావాలి అని మెసేజ్ చేసినా మనం ఐటమ్ అయితే డిస్పాచ్ చేయడానికి రెడీగా ఉన్నాం madam. Through video call facility కూడా నేనైతే అందరికీ అందజేస్తున్నా మేడం. ఎవరికి ఎంత క్వాంటిటీ కావాలి అంటే అంత మనం ప్రొవైడ్ చేయడానికి రెడీగా ఉన్నామండి. ఇదిగోండి మేడం, అసలు ఎంత బాగుందో చూసుకోండి. ఫ్యాబ్రిక్ కానీ ఫీల్ కానీ ఏదైనా చాలా ఎక్సలెంట్ ఉంటుంది. క్యాట్లాగ్ కి ఎయిట్ పీస్ అని చెప్పాం కదా, minimum four or six above తీసుకున్న వాళ్ళకి నేను ఇస్తున్న ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫార్టీ నైన్ అండి.
seven forty nine.
Seven forty nine. ఇది మొత్తం మనకి లాట్ లో రావడం వల్లనే నేను ఈ రేట్ అయితే ప్రొవైడ్ చేయగలుగుతున్నానండి. సెట్ వైజ్ అయితే రేట్ అయితే ఎక్కువ మేడం.
స్టిల్ ఇంకా ఫిఫ్టీన్ హండ్రెడ్ నడుస్తుంది మేడం బయట షోరూమ్ లో కంపేర్ చేసుకుంటే. అండ్ శారీ మెజర్మెంట్ కూడా నేను క్లియర్ గా చెప్పేస్తున్నాను. సిక్స్ థర్టీ కటింగ్. నేను ఐటమ్ అయితే చాలా మెల్లగా చూపిస్తున్నాను. ఎవరికి ఎంత క్వాంటిటీలో కావాలి అన్న ప్రొవైడ్ చేస్తానండి. లేదు ఇంకా catalogue to catalogue eight piece ten piece అలా తీసుకునే వాళ్ళకి ఇంకొంచెం స్పెషల్ ప్రైస్ అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నామండి. శారీ ఫినిషింగ్ ని బట్టి మీకైతే అర్థమైపోతుంది.
అసలు బార్డర్స్ బాగున్నాయి, చాలా బాగున్నాయి.
చెప్పాను కదండి ఇనిషియల్ గానే మనం అయితే చెప్పేసాము ఇది బెంగళూరు ఐటమ్ అని. బెంగళూరు ఐటమ్ అంటే హై ఫినిషింగ్ తో వస్తుందండి. ఫినిషింగ్ మనకి చాలా ఎక్కువ ఫినిషింగ్ తో వస్తుంది మేడం.
Matha padmavathi textiles Vijayawada అండి. సో సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు.
ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. అండ్ ఇదంతా మనకి శారీ అయితే రావడం జరుగుతుందండి. మల్ కాటన్, మలై కాటన్ అడుగుతారు చూసారా, వాళ్ళకి కానీ ఇది సిల్క్ శారీ యూజ్ చేయని వాళ్ళు, బరక్కగా ఉండే పట్టు శారీ యూజ్ చేయని వాళ్ళకి ఈ ఐటమ్ అయితే మంచి హైఫై గా ఉంటుంది. రెండోది ఏంటంటే ఈ Maheshwari silk present trending. And that ఏంటి అంటే కలంకారీ ఇంకా బాగా రన్నింగ్ అయితే అవుతుందండి. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్. చెప్పాము కదా ముందలే, శారీ విత్ బ్లౌజ్ వచ్చేసి మనకి సిక్స్ థర్టీ కటింగ్ తో వస్తుందండి. ఎవరికి ఎంత క్వాంటిటీలో కావాలి అన్న నేను ఐటమ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాను. ఇంకొక డిజైన్ లో ఇంకొక శారీ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇదిగోండి మేడం, ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది శారీ వస్తుంది.
కలర్స్ కూడా బాగున్నాయండి.
ఈ ఎండింగ్ లో ఉంది చూసారా డిజైన్, ఇదే మీకు బ్లౌజ్ అయితే వస్తుంది. ఇదిగోండి మేడం, ఇదైతే మీకు బ్లౌజ్ వస్తుందండి.
బ్లౌజ్
అంటే కంప్లీట్ గా శారీ ఓపెన్ చేయట్లేదు, ఫినిషింగ్ కూడా పోతాయి అని క్లియర్ గా మనం అయితే మెన్షన్ చేసేస్తున్నాం మేడం. ఇది అంతా మనకి ఉప్పాడ సిల్క్ మేడం,
ఉప్పాడ పట్టు,
ఉప్పాడ పట్టు. ఇదంతా మనకి లాస్ట్ వీడియోలో అయితే మనము ప్యూర్ చూపించాము. ప్యూర్ అంటే ఏంటి అంటే ఫ్రెష్ ఐటమ్ లాగా ఇచ్చాను. ఇప్పుడు ఏంటంటే ఎస్ఎస్టీ తో వచ్చినాయి అండి. వీవింగ్ మిస్టేక్ వస్తే రావచ్చు, లేకపోతే లేదు. నా దగ్గర ఫ్రెష్ ఉంది, వీవింగ్ మిస్టేక్ ఉంది. ఇప్పుడు వచ్చిన బేల్ వచ్చేసి వీవింగ్ మిస్టేక్ బేల్ అండి. ఇది వచ్చేసి పళ్ళు, షార్ట్ పళ్ళు వస్తుంది. పళ్ళు ఇంట్లో ట్యాజిల్స్ ఇస్తున్నాడు. ఇదిగోండి, ఇదంతా శారీ అయితే వస్తుంది మేడం.
ఇంకా శారీ. ఓకే,
ఇదంతా sari, sari with blouse exact గా సిక్స్ మీటర్స్ ప్లస్ అయితే వస్తుంది. ఇదిగోండి, ఇదంతా శారీతో వస్తుంది. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చిందండి. Weaving mistakes madam, weaving mistake sarees అని క్లియరెన్స్ లో ఇస్తున్నాను. టూ ప్యాటర్న్స్ లో ఉంది, ఒకటి పోచంపల్లి ఉంది, ఒకటి బుట్టి ప్యాటర్న్స్ లో ఉంది. రెండు చూపిస్తానండి. ఇంకొకటి కూడా నేనైతే ఓపెన్ చేసేసి నేను క్లియర్ గా రెండు ఐటమ్స్ చూపిస్తాను మేడం మీకు.
వీవింగ్ మిస్టేక్ ఉంది వచ్చాయి.
ఇదిగోండి మేడం,
వావ్, పెద్దవాళ్ళు అయితే లైక్ చేస్తారండి శారీస్, భలే ఉంది. మీడియం బోర్డర్,
ఇది పళ్ళు పార్ట్ అండి, బార్డర్, ఇదంతా శారీ
ఇదంతా శారీ. శారీ కలర్ కాంబినేషన్ మనకి కలనేత షేడ్ లా వచ్చింది.
కలనేత షేడ్, బ్లౌజ్ అయితే రన్నింగ్ లో వస్తుందండి.
వీవింగ్ అండి, ఎక్కడ ప్రింట్ కాదు.
ఎక్కడ ప్రింట్ కాదు, కంప్లీట్ గా ప్రతి ఒక్క బుట్టి వీవింగ్. వీవింగ్ మిస్టేక్ ఏమైనా రాని దానికి మిస్ అయితే బ్లౌజ్ మిస్ అవ్వచ్చు, లేకపోతే లేదు. ఇదిగోండి, ఇవాళ నేనైతే కస్టమర్ కి మంచి ఆఫర్ రేంజ్ లో ఇస్తున్నానండి. ఏ శారీ అయినా తీసుకోండి, ఫోర్ నైన్టీ నైన్ లో ఇచ్చేస్తున్నాను madam.
Four ninety nine,
Four ninety nine లో మంచి ఉప్పాడ పట్టు శారీస్ ని నేను కస్టమర్స్ కి అయితే ఇచ్చేయడం జరుగుతుందండి. శారీ డిజైన్స్ అన్ని చూసుకోండి మేడం. ఇదిగోండి, క్వాంటిటీ అయితే కంప్లీట్ గా ఒక హండ్రెడ్ శారీస్ దాకా నేనైతే ఇవ్వగలనండి. ఎవరికి ఎంత క్వాంటిటీలో కావాలి అన్న ఇంకొక శారీ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇదిగోండి madam, bundle
four ninety nine
four ninety nine rupees only madam. ఈ బండిల్స్ ఎలా వస్తాయో కూడా మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి మేడం, ఇలా బండిల్స్ టు బండిల్స్ అయితే వస్తుందండి. కంప్లీట్ గా సేల్స్ కాన్సెప్ట్. రేపు ఒక్క రోజే అండి ఆఫర్, వీడియో రిలీజింగ్ ఒక్క రోజు మాత్రమే ఈ ఆఫర్ అయితే మనం కస్టమర్స్ కి ప్రొవైడ్ చేస్తున్నామండి. ఇదిగోండి, ఇట్లా బండిల్స్ వచ్చినాయి చూసారా, అలా బండిల్స్ తో మనకి ఐటమ్ అయితే రావడం జరుగుతుందండి. బుటీస్ దగ్గర బుటీ చేంజ్ అవుతాయి, పళ్ళు పాటు కూడా చేంజ్ అవుతుందండి. కొన్నిటికి వచ్చేసరికి ఇది వచ్చేసి పళ్ళు పాటు మేడం, అండ్ ఇదంతా శారీ మేడం.
ఎక్సలెంట్ ఉందండి.
మొత్తం ప్యూర్ కాన్సెప్ట్ అండి. ఇదిగోండి మేడం, అసలు ఎంత బాగుందో చూడండి. శారీ అయితే జస్ట్ మనం ఇస్తుంది ఫోర్ నైన్టీ నైన్. ఇదిగోండి, అండ్ బ్లౌజ్, పళ్ళు ఏదైతే వస్తుందో బ్లౌజ్ అదే వస్తుందండి. ఓన్లీ వన్ డే సేల్ తో మనం కస్టమర్స్ కి ప్రొవైడ్ చేస్తున్నాం.